నాకో తిక్కుంది దానికో లెక్కుంది అంటూ సినిమా డైలాగులు కొట్టినటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పెద్దాపురం ఎమ్మెల్యే సీట్ విషయంలో లెక్క లేదు కానీ తిక్కగా ప్రవర్తించారంటూ ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పెద్దాపురం జనసేన కార్యకర్తలు, నాయకులు. ఇక వివరాల్లోకి వెళితే, టీడీపీ జనసేన పొత్తు అనంతరం ఉత్కంఠ భరితంగా సాగిన సీట్ల సర్దుబాటు విషయంలో పెద్దాపురం నియోజకవర్గంలోని ఎమ్మెల్యే అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్పకు సీటు ప్రకటించడంతో పెద్దాపురం నియోజకవర్గంలోని జనసేన నాయకులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సీట్లు సర్దుబాటు అనంతరం పెద్దాపురం మండలం పులిమేరు గ్రామంలో ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి 6:30 గంటల వరకు పెద్దాపురం జనసేన ఇన్ఛార్జి తుమ్మల రామస్వామి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యకర్తల సమావేశంలో జనసేన పార్టీ ప్రారంభం నుంచి తుమ్మల రామస్వామి చేసినటువంటి సేవలను పార్టీ అధిష్టానం గుర్తించకుండా సీట్లు సర్దుబాటు విషయంలో తమ నాయకుడికి తుమ్మల రామస్వామికి అన్యాయం చేశారని, కేవలం రాష్ట్రంలో 24 సీట్లతో సరిపెట్టుకుంటున్నటువంటి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్పై నియోజకవర్గం కార్యకర్తలు, నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
చాలా మంచి పనులు చెప్పారు, చేయించుకున్నారు. సో చక్కగా అందరి ముందు కూడా ఒక 2-3 నెలల ముందు వస్తే బాగుండేది కన్నా, నువ్వు జస్ట్ ఈ మధ్యన నాకు పరిచయం, లేదంటే నేను ఇంకొకలాగా వాడుకునేవాడిని అని చెప్పేసి అందరి ముందు ఆ రోజు చెప్పడం జరిగింది. సో అంటే బాబు గారు కష్టపడి పనిచేస్తే దానికి గుర్తింపు 100% ఇస్తారు. ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక రకంగా ఆ గుర్తింపు అనేది అందరికీ వస్తుంది. అది ఇక్కడ చాలా మంది ఆ గుర్తింపు అనుభవించే ఉంటారు. కాబట్టి నేను ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే, ఫైనల్ గా బాబు గారు పార్టీ మారి వేరే పార్టీ నుంచి టికెట్ సంపాదించుకుంటారా, లేకపోతే ఇండివిజువల్ గా వేస్తారా, లేదంటే ఒక 1 ఇయర్ వెయిట్ చేయాలా అన్నది 100% ఆయనకు పూర్తి స్వేచ్ఛనిచ్చి డెసిషన్ తీసుకునేలాగా మనందరం కూడా గ్రౌండ్ లెవెల్లో బలంగా చెప్పగలిగితే ఆయన మంచి డెసిషన్ తీసుకుని ఆయన భవిష్యత్తుతో పాటు మనకు కూడా మంచి భవిష్యత్తు ఇవ్వగలరని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి
మీకు మీరు నటించినటువంటి సినిమాలో నాకు కొద్దిగా తిక్కుంది, దానికి లెక్క ఉందని ఎవరో రైతు రాసినటువంటి డైలాగ్ని మీరు చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రం అంతా చిత్రప్రభు.
పెద్ద హైలైట్ అయ్యింది. ఆ తిక్క మీకు ఉన్నది అని మాకు అర్థమైంది, కానీ మీ లెక్కలు మాకు అర్థమైందో మాకు అర్థమవుతలేదు. అసలు మీ లెక్కలేంటి? 175 సీట్లలో 24 సీట్లతో మీరు తృప్తి చెందితే మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళు ఏమైపోతారు? మా నాయకుడిని నమ్ముకుని మాలాంటి మేమేమైపోతాం? మాకు దారేటి? మీరు తీసుకున్నటువంటి 24 సీట్లలో మీరు ఎన్ని నెగ్గగలరు? ఎక్కడెక్కడ నెగ్గగలరు? మీకు ఏమిటి ఆ ఓవర్ కాన్ఫిడెన్స్? మీకు కార్యకర్తలు పనిచేయాలా? ఒక్కటి మాత్రం గుర్తించండి పవన్ కళ్యాణ్ గారు, మీరు తీసుకున్నటువంటి 24 సీట్లలోని తెలుగుదేశం పార్టీ నాయకులు పనిచేసి మిమ్మల్ని ఎక్కించాలి. కానీ ఉన్న 151 సీట్లలోని కూడా జనసేన పార్టీ కార్యకర్తలు నెగ్గితేనే ఇతర తెలుగుదేశం పార్టీ నెగ్గుద్ది.
ఇక్కడికి మనం అందరూ ఏ విషయం గురించి వచ్చామో మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ పవన్ కళ్యాణ్ గారు మనకు సీట్ రాలేదన్న బాధ కంట 24 సీట్లు తీసుకున్నందుకు చాలా బాధగా ఉంది మొత్తం రాష్ట్రం అంతానే. ఇప్పుడు బాబు గారు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మనం కట్టుబడి ఉంటాం తప్ప వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి ఏ జన సైనికుడు ఇష్టపడి ఉండలేదు. ఎందుకంటే సంఖ్యాబలం చాలా తక్కువగా ఉంది. మన నాయకుడు వైజాగ్లో మీటింగ్ పెట్టి గౌరవప్రదమైన పొత్తు 1/3 పొత్తు అన్నాడు. ఆ రోజు నుంచి జెండా రెపరెపలాడుతూ ఉంది. ఒక దుర్మార్గుని దించడానికి మనం విశ్వ ప్రయత్నాలు చేద్దామనే ఉద్దేశంతో అందరూ ఇన్ఛార్జ్ నుంచి, నాయకుల దగ్గర నుంచి, కార్యకర్తల దగ్గర నుంచి ఈ దుర్మార్గుని అంతం చేయాలని మనం కట్టుబడి ఉన్నాం. కానీ పవన్ కళ్యాణ్ గారు చేసింది ఎవరిని అంతం చేశారు? జనసేన అంతం చేశారు. ఎవరిని చేశారు? జనసేన. రాజప్ప గారు ఉన్నారు, ఆయన ఒకసారి ఎమ్మెల్యే గారు, మన డిప్యూటీ సీఎం అయ్యారు, 2 సార్లు అయ్యారు. తీసి పక్కన పెట్టి యువకుడు ఉత్సాహవంతుడికి మన జనసేనకి ఇవ్వమని అడగలేరా? అడగనప్పుడు 20 సీట్లు మనం తగ్గలం. ఎందుకు తగ్గలం? ఎప్పుడో 2019 అనుకుంటే ఏ 2019 నుంచి ఓటు క్రాస్ అవ్వలేదా? ఓటు పెరగలేదా? ఇంకా 7% ఉందా? ఇంకా ఒక్క సీటేనా చెప్పండి? తెలంగాణలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మీటింగ్ పెట్టి తెలంగాణ ఇచ్చింది మేము, మీరు అన్యాయం చేశారు, మీ వల్ల 2 స్టేట్లు పోయాం, ఇటు ఆంధ్ర నాశనం అయిపోయింది, తెలంగాణ నాశనం అయిపోయింది, మొత్తం ఓటంతా డ్రాప్ అయిపోయింది. ఈయన ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చి చంద్రబాబు చూశారు, జగన్మోహన్ చూశారు, నన్ను ఒకసారి ఛాన్స్ ఉందంటే ఓటు ఎందుకు ట్రాన్స్ఫర్ అవ్వదు?
జెండా మోసి అవమానాలు పడుతూ తూలుతూ లెగుతూ వచ్చినటువంటి వ్యక్తులందరం కూడా ఇక్కడే ఉన్నాం. మరి అందులో భాగంగానే మరి మన తుమ్మల రామస్వామి బాబు గారు కూడాని మన జనసేన పార్టీ మొట్టమొదట పెద్దాపురం నియోజకవర్గంలో జెండా మోసింది మన తుమ్మల రామస్వామి బాబు గారు. మరి ఈ రోజున మరి 10 సంవత్సరాలు కాళ్ళు అరిగిపోయి మరి నెత్తులు ఎండిపోయి తిరిగి తిరిగి తిరిగితే ఈ రోజు మరి అనకూడదు కానీ మరి అన్నం పెట్టిన వాళ్ళకే పెడితే తిన్న వాళ్ళే తింటే తిన్న వాళ్ళు ఇంకెప్పుడు తింటారో అని నేను ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నాను. మనం ఒక పని మొదలు పెడితే ఆ పని పూర్తయ్యే వరకు కూడా మనం మరి తుమ్మల బాబు గారు వెనకాల ప్రతి గ్రామం గ్రామం తిరుగుతూ ప్రతి ఓటర్ని అభ్యర్థిస్తూ 2019లో కూడా మరి సొమ్మసిల్లిపోయిన రోజులు కూడా ఉన్నాయి. మరి అటువంటి సొమ్మసిల్లిపోయిన రోజుల్లో కూడా మనం బాబు గారిని చూసి మనమే ఎంతో బాధాకరమైన విషయం, ఎందుకు వచ్చిన ఎలక్షన్ మరి తను ఎంతో సొమ్మసిల్లిపోతున్నారని మా వార్డుకు వచ్చేటప్పటికి కూడా ఆయన ఏలబడిపోయిన రోజులు ఉన్నాయి. మరి ఈ రోజు మరి పవన్ కళ్యాణ్ గారు చేసిన పద్ధతులు మరి ఎవరికీ నచ్చలేదు. మహిళలు కూడా వీర మహిళలను తేలకం దుడ్డు కూడా మహిళలకి ఎక్కడ మీరు పెద్దపీట వేశారని నేను ఈ సభాముఖంగా అడుగుతున్నాను. ఎవరికి పెద్దపీట వేశారు? అటేపు ఇటేపు ఎల్లొచ్చిన వాళ్ళకి మీరు పెద్దపీట వేశారు. నీతి నిజాయితీగా పార్టీ కట్టుబడి ప్రజారాజ్యం నుంచి కట్టుబడ్డ వాళ్ళకి మీరు ఎక్కడ ఎవరిని ఇదిగో వీళ్ళకి ఈ పదవి ఇచ్చానని చూపించండి అని నేను అడుగుతున్నాను. కష్టపడ్డ వాళ్ళకి పెద్దలు చెప్తారు కదా, కష్టపడ్డ వాళ్ళకి కడపాలు, కూర్చున్న వాళ్ళకి గుండెకాయని. మరి నిజంగా మన నియోజకవర్గంలో పార్లమెంట్ లో ఏ నియోజకవర్గాల్లో పరిశీలించి చూస్తే మొట్టమొదటిగా మన నియోజకవర్గంలో అందరూ కూడా కష్టపడి పనిచేసి ప్రతి ఒక్కరూ ఏది ఆశించకుండా జనసేన పార్టీ, జనసేన పార్టీ, జనసేన పార్టీ జెండా మోసిన వాళ్ళందరూ ఇవాళ ఏమైపోవాలో నాకు అర్థం కావట్లేదు. మరి ఇంకొకరు మనం అందరం కూడా మరి మన చంద్రపల్లి నుంచి, చంద్రపాలెం నుంచి మరి పెద్ద వరకు కూడా మరి పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి, మన తుమ్మల రామస్వామి గారు ఎమ్మెల్యే అవ్వాలని పాదయాత్రలో కూడా భాగంగా నేను కూడా మరి ఆడ మనిషినై కూడా నడిచి వచ్చాను. కానీ నా నియోజకవర్గం నుంచి మీరు ఎవరిని గుర్తించారని మీ సభాముఖంగా అడుగుతున్నాను.